Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. అంటే యెహోవాపై నమ్మకముంచి ఆయనను ఆశ్రయముగా చేసుకునే వ్యక్తి ధన్యుడు అని అర్థము. ఈ వచనం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఒకటి ఆధ్యాత్మిక ధన్యత. మానవుల మీద కాకుండా దేవుని మీద ఆధారపడడం వల్ల లభించే ధన్యకరమైన స్థితిని తెలియచేస్తుంది. రెండవది ఆశ్రయము. యెహోవాను నమ్ముకున్న వారికి ఆయన సురక్షితమైన ఆశ్రయముగా ఉంటాడని తెలియచేస్తుంది. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన యందు మనము నమ్మకముంచినప్పుడు మన కార్యములు నెరవేర్చబడతాయి. కాబట్టి మనము దేవుని యందు అనునిత్యము నమ్మకం కలిగిన వారిగా ఉంటే మన జీవితాలు ధన్యకరమైనవిగా ఉంటాయి. ఏ విధమైన ధన్యకరంగా ఉంటాయి అంటే, ధన్యుడు అంటే ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్పబడుతుంది. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. ధన్యకరమైన స్థితి అంటే ఆ వ్యక్తి ఎవరైతే దేవుని యందు నమ్మకముంచి దేవునిని ఆశ్రయంగా చేసుకున్న వ్యక్తి ఉంటాడో అతను జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అతని వేళ్ళు కాలువల ఓరను తన్ని ఉంటాయి. వెట్టగలిగిన ఎటువంటి పరిస్థితులకు అతడు భయపడడు. వర్షం లేని సంవత్సరం వచ్చినా కూడా అతను ఏమాత్రము చింతనొందడు. ఎందుకంటే అతనికి యెహోవాయే ఆశ్రయంగా ఉన్నాడు. యెహోవాయే అతని అతని కార్యములన్నీ నెరవేర్చువాడుగా ఉన్నాడు. అంతేకాకుండా అతడు చేయునదంతయు దేవుడు సఫలం చేయువాడుగా ఉన్నాడు. కాబట్టి అతనికెందుకు చింత, అతనికెందుకు భయము? దేవుని ఆశ్రయంగా కలిగి ఉన్న ఏ వ్యక్తి దేనికి భయపడడు, దేనికి చింత నొందడు. పూర్తి భారము దేవుని మీదనే వేసి నిశ్చింతగా ఉంటాడు. కాబట్టి నేడు మనం కూడా దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకమును కలిగి ఇటు ధన్యకరమైన స్థితిని పొందుకుందుము గాక. ఆమేన్. God bless you.